శ్రీ ఆగరా.
అరే పదరా, మనకు ఆ పక్క వీధిలో అద్దెలు ఏమైనా దొరుకుతామో చూడొచ్చు పదరా.
ఆ సరే పదరా. రే, ఇక్కడ ఏదో అద్దిలు కనిపిస్తుందిరా.
అవునరా, అక్కడ ఏదో కనిపిస్తుంది పదరా, అక్కడ ఏమన్నా అద్దెస్తారేమో.
రా, అక్కడ టూలెంట్ బోర్డు ఉంది, మనకి ఏమైనా అద్దె దొరుకుద్దేమో చూద్దాం.
ఓకే పదరా, వస్తున్నాను.
ఆ పద.
అరే అక్కడ బోర్డు మీద ఫోన్ నెంబర్ ఉంది చూడరా, ఒకసారి దాన్ని కాల్ చేసి మాట్లాడు.
సరేరా, ఓనరా కాల్ చేస్తున్నాను. హలో ఓనర్ గారు, అద్దె ఏమైనా దొరుకుద్దా? ఆ సరే అండి, ఆ లోపలికి వెళ్తున్నాం. శ్రీ మనకు అద్దె దొరికేసింది, ఓనర్ గారు లోపలికి వెళ్దాం, పది లోపలికి వెళ్దాం.
సరేరా పదరా, వస్తున్నాను.
శ్రీ రారా.
వస్తున్నాను పదరా. వస్తున్నాను పదరా, వెళ్ళొచ్చు. వస్తున్నాను రా. అరే ఏంట్రా ఇది ముగ్గు? అరే ఇదేదో చేతబడి ముగ్గులో అందరూ చూడరా వర్షిత్.
లేదు, అది మామూలుగా గీసి ఉంటారు.
అవునా, నాకేదో డౌట్ కొడుతుందిరా. సరే అయితే పదరా, లోపలికి వెళ్ళొచ్చు.
ఏం లేదురా, అరే లోపలికి.
వస్తున్నాను రా. అరే ఇది ఏంట్రా, ఇది ఇల్లు ఎలా ఉంది? అరే వర్షిత్, ఇల్లు ఏంట్రా బాబు ఇంత భయంకరంగా ఉంది?
ఒరే ఇల్లు సంగతి పక్కన పెట్టరా, నాకు గాలి ఆడుతున్నాను, ఫ్యాన్ వేస్తున్నాను.
సరే రయ్యరా. అరే వర్షిత్, ఇల్లు ఏంట్రా బాబు ఇంత చాలా దారుణంగా ఉంది, నాకు చాలా భయంగా ఉందిరా.
క్లీన్ చేసి ఉంటారు రా ఇల్లు, చాలా రోజులైంది కదా, అది పాత ఇంటి వాళ్ళు వెళ్ళిపోయి.
అవునరా, నేను అదే అనుకుంటున్నాను. సరే అయితేరా. అరే వర్షిత్, నాకు ఇల్లు నీట్గా ఉండడం అంటే ఇష్టం కదరా, క్లీన్ చేస్తాను రా.
సరేరా.
అరే నువ్వు కూడా వచ్చి నాకు హెల్ప్ చేయి. అరే వర్షిత్, మొత్తం ఇల్లంతా క్లీన్ చేస్తాం కదా, ఇప్పుడు ఏం చేద్దాంరా?
ధర కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు.
సరేరా.
రే అప్పుడు నాకు రిలాక్స్డ్గా ఉందిరా. రేపు పద తినడానికి బయటికి వెళ్ళొచ్చు.
సరేరా పదరా.
అదా.
పదరా వెళ్ళొచ్చు.
అరే శ్రీ, మనం గెడబడడం మర్చిపోయాంరా.
సరేరా, నువ్వు వెళ్ళి పెట్టే. అరే వర్షిత్ పదరా, వెళ్ళొచ్చు తినడానికి.
ఆ పదరా, గడబడేసాం కదా.
పదరా, వస్తున్నాను.
అరే వర్షిత్ ఫుడ్ తిన్నాం కదరా, చాలా బాగుందిరా. పదరా వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు.
సరే రెస్ట్ తీసుకోవచ్చు.
వస్తున్నాను పదరా.
ఒరే శ్రీ, ఎటు మనం అంతా సర్దుకున్నాం కదా, ఎవరు వచ్చారు లోపలికి?
ఏమోరా నాకు అది అర్థం కావట్లేదు, నేను ఇప్పుడే చూశాను.
అవునా, పద పది సర్దేద్దాం.
సరేరా. అరే వర్షిత్ ఒకసారి బొమ్మ చూసావు? ఇది ఏదో నాకు ఏదో చేతబడి బొమ్మలో అనిపిస్తుందిరా.
లేదురా.
అరే నాకు ఎందుకో కానీ భయంగా ఉందిరా, ఈ బొమ్మను తీసుకెళ్ళి బయట పడేద్దాంరా.
ఎందుకురా ఏ చెక్క బొమ్మ?
సరేరా, నీ ఇష్టం, ఎక్కడ తీసా అక్కడ పెట్టేస్తా.
సరే.
అరే దారా వర్షిత్ వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు.
సరేరా.
అరే చాలా చల్లగా ఉందిరా వర్షిత్, దారా నువ్వు కూడా వచ్చి పడుకోరా.
వస్తున్నాను రా. ఒరే శ్రీ, నైట్ అయిపోయింది కదరా, గుడ్ నైట్ రా, పడుకోరా.
సరేరా.
శ్రీ ఎట్రా సౌండ్ చూద్దాం.
ఏమోరా నాకు అది అర్థం కావట్లేదు, నేను అందుకనే లేచాను రా. అరే వర్ష ఇదేమీ లేదురా, ఇది జస్ట్ బాల్ గాలి పడింది అంతే. ఇదిగోరా బౌన్స్ కూడా అవుతుంది.
అవునా?
వెళ్ళి పడుకోరా నువ్వు,
సరేరా.
నేను కూడా వస్తున్నాను రా పడుకోవడానికి.
అదేరా. అరే శ్రీ, రే శ్రీ, ఏంటో ఇక్కడ చెక్క బొమ్మ ఉంది.
అరే ఏంట్రా వర్ష అంత కంగారుగా వస్తున్నావు, ఏమైంది?
నా పక్కన బొమ్మ పడుకుందిరా, నాకేం అర్థం కావట్లేదురా.
అరే ఏమీ లేదురా, నువ్వే రాత్రి పెట్టుకుని మర్చిపోయి ఉంటావురా. సరే పదరా లోపలికి వెళ్ళొచ్చు, టిఫిన్ చేయొచ్చు.
ఆ దారా. రే పదరా బయటికి వెళ్దాం.
పదరా.
పదా.
A few moments later.
అరే పదరా లోపలికి వెళ్ళొచ్చు.
పదరా,
అరే వర్ష డోర్ ఏంటి తీసుంది? అరే తొందరగా రారా.
వస్తున్నాను రా.
అరే వర్ష తొందరగా వచ్చి చూడరా.
ఏంటంత కంగారుగా ఉన్నావు? ఇది ఏంటో ఇవి?
ఏమోరా మనం వెళ్ళినప్పుడు అన్నీ క్లీన్గానే కదా ఉన్నాయి, చేతబడి బొమ్మ ఏంటి ఇలా వచ్చింది?
సరే బాబా గారు చేస్తున్నాను, మనం తెలిసిన బాబా గారు ఉన్నారు.
అరే బాబా గారికి కాదురా, ఫస్ట్ నువ్వు హౌస్ ఓనర్ ఫోన్ చేయరా.
సరేరా. హలో హౌస్ ఓనర్ గారు, ఏంటండి ఇక్కడ చేతబడి బొమ్మలన్నీ ఉన్నాయి, మేము బయటికి వెళ్ళి వచ్చి లోపలికే. ఏం లేదా? అదేటండి? సరే అండి. శ్రీ ఏం లేదన్నాడు, సరే బాబా గారు ఫోన్ చేసి చూస్తానండు.
అవునరా సరేరా చేయరా నీ ఇష్టం.
హలో బాబా గారు, అవునండి, ఇక్కడ మేము బయటికి వచ్చేటప్పుడు బొమ్మలన్నీ చిందరబందరగా ఉండి చేతబడి బొమ్మ చెక్క లాంటిది ఒకటి ఉందండి. సరే అండి. బయట ముగ్గు కూడా వేసిందండి, స్టార్ చేతబడి ముగ్గు. ఒకసారి అదిని. సరే అండి, అలాగే అండి. సరే అండి, మొత్తం అంతా వీడియో చేస్తాను.
సరే బాబాయ్కి ఫోన్ చేస్తున్నాను. హలో బాబా గారు, సెండ్ చేశానండి. అవునా అండి? సరే అండి, పడేస్తున్నాను. శ్రీ చేత శ్రీగాడు ఎక్కడి నుంచో చెప్తున్నాడండి.
ఆ, ఏంట్రా?
నేనే వింటలేదు.
ఏమైందిరా వర్షిత్?
చేతబడి బొమ్మంటారు అర్జెంట్గా తీసి పడేయమంటారు.
అవునరా, నేను నాకు ఎప్పటి నుంచో డౌట్గానే ఉంది. పద ఫాస్ట్గా తీ, బయట పడేద్దాం. ఆ వర్షిత్ పదరా, తొందరగా పడేయచ్చు.
సరే బీరారా.
వస్తున్నాను. ఏ వర్షిత్, దాని నుంచి దెయ్యం వచ్చిందిరా బయటికి. పదరా, లోపలికి వెళ్ళిపోతుంది. పదరా.
ఏ బదరా.